రైట్, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ జూబ్లీ హిల్స్ గురించి చాలా దృష్టి పెట్టిందని చెప్పుకోవచ్చు. అయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రస్తుతం జూబ్లీ హిల్స్ ప్రచారంలో హడావిడిగా ఉందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అరకు కాంగ్రెస్ ప్రెసిడెంట్ శెట్టి గంగాధర్. ఒక్కసారి వారి మాటలు తెలుసుకుందాం. అండ్ ముఖ్యంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ క్యాండిడేట్ అయితే రావడం జరిగింది, ఒక్కసారి మాట్లాడదాం. చెప్పండి సార్, అసలు అరకు నుంచి అంత దూరం నుంచి ఇక్కడ దాకా కేవలం నవీన్ యాదవ్ కోసం రావడం అసలు ఎందుకు, మీకు వచ్చిన అవసరం ఏంటి ముఖ్యంగా?
నా పేరు శెట్టి గంగాధర స్వామి, మాది ఆంధ్రప్రదేశ్ అరకు ఎస్టీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిని.
ఓకే
కాంగ్రెస్ పార్టీ అభిమానము ఎందుకు వచ్చామని తెలాగా, మొన్న ఇడిపోయాం కాబట్టి మేము అటు మీరు ఇటు, లేకపోతే మనం అంతా కలిసి మెలిసి బతికినటువంటి వాళ్ళమే. ఓ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బీసీ బిడ్డడికి ఇచ్చింది, ఇక్కడ ఎలక్షన్ జరుగుతుందంటే మేము ఊరుకోలేము కదా, పడుకోలేము కదా.
ఓకే
అందుకనే ఎవరు తెలపోని వచ్చేసాను. ఇప్పటికి ఇప్పుడు 16 రోజులు బట్టి నవీన్ యాదవ్ వెనకాలే నేను తిరుగుతున్నాను. ఇక్కడ సెటిలర్స్ ఎక్కువ ఉన్నారు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, పాడేరు, అరకు, అనకాపల్లి, మొత్తం తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి భవన కార్మికులు, తాపీ మేస్త్రులు, అనేకమైనటువంటి రకాలతో కార్మికులు, కర్షకులు, బలు బలహీన వర్గాలు అందరూ ఇక్కడ నివసిస్తున్నారు.
ఓకే.
వీళ్ళందరూ కూడా వారు వన్ సైడే. ఆ నవీనే నవీన్ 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 నవీన్.
ఎన్ని రోజుల నుంచి వచ్చారు ప్రచారానికి మీరు?
ఇప్పుడు 17వ రోజు.
15 రోజుల నుంచి. అసలు నవీన్ యాదవ్తో మీకు ఎలా ఉంది ఇంటరాక్షన్, బాండింగ్ ఎలా ఉంది?
మళ్ళీ అడుగుతావా? గల్ల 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 గోదావరి కెరటాల్లా పడిపోతుంది వ్యవహారము. లోకలోడు, చదువుకున్నవాడు, మంచి బీసీ బిడ్డ, ఆయనకి ఆదరణ ఎక్కువైపోయింది, యువత కనెక్ట్ అయిపోయింది.
ఓకే
యువత ఆయన రెండుసార్లు ఓడిపోయినా ఈ నియోజకవర్గానికి వాళ్ళ సొంత నిధులతో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ఎవరు? నవీన్ యాదవ్. ఎక్కడ పారిపోకుండా పట్టు విరిగిన బట్టి విక్రమార్కుడిలాగా ఈ నియోజకవర్గంలో కష్టపడి వారి కుటుంబం వాళ్ళు అంతా తిరిగారు.
ఓకే
వీళ్ళు వాళ్ళ కాదు, పక్కా లోకల్ నవీన్.
ఓకే. ఫైనల్ లో జూబ్లీ హిల్స్ ప్రజలకు మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏం చెప్పగలేదమ్మా, తాండోపు తాండోలు తాండోపు తాండోలు తాండోపు తాండోలు వచ్చి పడిపోతుంది జనాలు. ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, ఏ పార్టీ లేదు, ఆ బీఆర్ఎస్ లేదు, ఈ బీజేపీ లేదు, కాంగ్రెస్ నవీన్ యాదవ్, కాంగ్రెస్ నవీన్ యాదవ్, కాంగ్రెస్ నవీన్ యాదవ్.
ఓకే
ఇదే ఏ గల్లీకి వెళ్ళు, ఏ బస్తీకి వెళ్ళు, ఏ కార్మికుడి దగ్గరికి వెళ్ళు, ఏ కర్షకుడి దగ్గరికి వెళ్ళు, ఏ బలు బరిగిన వర్గాలు ఎక్కడికైనా వెళ్ళు, నవీన్ కావాలి, నవీన్ రావాలి, నవీన్ కావాలి, నవీన్ రావాలి, నవీన్ కావాలి.
ఓకే
నవీన్ మొత్తము అబ్బా ఏమిటి చూడలేకపోతున్నాము. ఆ పైనుంచి లేడీస్ కూడా దీవిస్తున్నారు. దానికి చిన్న మీరు తెలుసా, నీకు దీవిస్తే నువ్వు గెలిచినట్టు లెక్క, అరా నువ్వు ముఖం ఇటు తిప్పితే గెలినట్టు లెక్క.
ఓకే
నవీన్తో ఫైటింగ్ చేసిన మొనగాడు ఇక్కడ ఎవరు? నవీన్ టైసన్.
ఓకే. అంటే ఏదైతే ప్రతిపక్షాలు ఉన్నాయో బీజేపీ వాళ్ళకు, బీఆర్ఎస్ వాళ్ళకు మీ స్టైల్లో ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
బీఆర్ఎస్ వాళ్ళు కారు షెడ్డుకి వెళ్ళిపోయింది, షెడ్డుకి వెళ్ళిపోయిన తర్వాత మాకేం పని? బీజేపీకి ఇక్కడ అడ్రస్ లేదు. బీజేపీకి ఎక్కడ ఉంది? జూబ్లీహిల్స్ ఎక్కడైనా సూపర్.
కాంగ్రెస్ కు ఉందంటారా?
ఎక్కడ చూసినా చెయ్యి, ఎక్కడ చూసినా చెయ్యి, ఎక్కడ చూసినా హస్తము, చెయ్యి చెయ్యి కలుపు, నీ చేతి గుర్తుకే ఓటు, నవీన్ అన్నకే గెలుపు, మల్లె పువ్వు తెల్లు పువ్వు నవీన్ అన్న గెలుపు. ఎక్కడికెళ్ళి గిర్ర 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 తిరిగెత్తుని చెయ్యి చూసి బెంబేలెత్తిపోతున్నారు పార్టీలో. నిన్న బీజేపీ వెళ్ళిపోవాలి అర్థం అవ్వలేదే. బోరుకి వెళ్ళిపోయిన కారు అది షెడ్లో ఉంది, దానికి వేసి ఏటొస్తారు మనకి? ఏదైనా వాటర్ ఆలోచిస్తారు కదా, ఆలోచిస్తారా ఎవరా? గవర్నమెంట్ ఉంది, డైనమిక్ ముఖ్యమంత్రి ఉన్నాడు, సంక్షేమ పథకాలు ఇంటింటికి ఇది ఇది ఇంటింటికి పల్లె పల్లె గల్లి గల్లీకి ఇచ్చి పారేస్తున్నారు. కాబట్టి మీరు ఇంకా ఈ గెలుపుకి ఎవరు అట్లేరు. వార్ వన్ సైడే, వార్ వన్ సైడ్. కారు బోరు పువ్వు అంటే మన వెళ్ళిపోయి వాడిపోయిన పువ్వు అయిపోయింది కదా. నవీను 70 నుంచి 1,00,000 ఓట్ల మెజార్టీ గెలపోతున్నట్టు అడుగు.
ఓకే
వార్ వన్ సైడే, నవీన్ బాబే గెలుపు. చదువుకున్నవాడు, సంస్కారం ఉన్నవాడు, ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ జనాలతో మమేకమైన వ్యక్తి. యువత కనెక్ట్ అయిపోయింది, యువత కనెక్ట్ అయిపోయింది, ఎవరు జయించలేరు.
ఓకే ఓకే.
గోవిందా గోవిందా ఖేల్ ఖతం దుకాన్ బంద్.
ఇది నా పర్సనల్ క్వశ్చన్, మీరు ఈ ఏజ్ లో కూడా ఇంత హుషారుగా ఎలా ఉన్నారు అసలు? ఏం తింటారండి?
మా పార్టీ అమ్మా, మా పార్టీ కాంగ్రెస్ పార్టీ అమ్మా.
పార్టీయేనా? దీనికి కూడా మీ పార్టీ కారణం అంటారా?
కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ, మరి మన్మోహన్ సింగ్, నెహ్రూ గారు, వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీకి తిట్టోళ్ళు అందరూ సంకరాగిపోతారు. ఏ కేసీఆర్ వెళ్ళి కాంగ్రెస్కి ఇలా మొక్కితే కదా తెలంగాణ ఇచ్చారు. అవన్నీ చూసుకో తెలంగాణ ఇయ్యబట్టే కదా ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు వచ్చేసి కాంగ్రెస్కి తిడితే ప్రజలు నమ్ముతారా? జూబ్లీహిల్స్ వాళ్ళు నమ్మరు, ఒక నవీన్ యాదవ్కే నమ్ముతారు, ఎవ్వరికి నమ్మరు. ఎందుకంటే 2 సీట్లు ఓడిపోయినా కంటికి రెప్పలాగా తన నియోజకవర్గం కాపాడుకున్నాడు. ఇక్కడున్న బలహీన వర్గాలకి ఏమి కావాలుతుంది, ఇక్కడున్న పిల్లలకి చదివింపులు, ఇక్కడ ఎవరు చచ్చిపోయినా సాయం చేయడం, అందరికి సేవ చేసిన వ్యక్తి పక్కా లోకల్, పక్కా లోకల్ నవీన్ యాదవ్, పక్కా లోకల్, మంచి బీసీ బిడ్డ. మరి బిడ్డకి వేయకపోతే ఎవరికి వేస్తారు? బోరుకెళ్ళి కారుకేస్తారా? బురదలో పురుగుకేస్తారా? ఎక్కడ చూసిన నవీన్ నవ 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 నవలు ఆడిపోతున్నాడు నవీను. చెయ్యి గుర్తుకు తిరుగులేదు జూబ్లీహిల్స్ లో. జూబ్లీహిల్స్ గడ్డ నవీన్ అన్న అడ్డా, జూబ్లీహిల్స్ గడ్డ నవీన్ అన్న అడ్డా. కాబట్టి ఓటర్ మాసీలకు, జూబ్లీహిల్స్ పురప్రముఖులకు, ఇక్కడున్న కార్మికులకు, కర్షకులకు, బడి వర్గాలకు, సినిమా కార్మికులకు, భవన కార్మికులకు, డక్కింగ్ కార్మికులకు అందరికీ నమస్కారం చేసి చెప్పేది ఏంటంటే, ఈసారి నవీన్ అన్నకు అవకాశం ఇవ్వండి. మీ బిడ్డడు మీ ఎదురుగే పెరిగాడు, మీ ఎంట ఉంటాడు, మీ ఎంట ఉంటాడు, మీ కష్టంలో ఉంటాడు, మీ సుఖంలో ఉంటాడు.
నవీన్ గారికి ఓటేసి అత్యధిక మెజార్టీ గెలిపిస్తే ఆయన వెళ్ళిపోయి ముఖ్యమంత్రి గారికి కుడి భుజము ప్రకటించాడు. ముఖ్యమంత్రి కుడి భుజం అని. మరి కుడి భుజం అంతా నియోజకవర్గం ఎంత డెవలప్ అవుతుందో మీకు తెలుసు కదా. కాబట్టి ఓటర్ ఆలోచిస్తాడు, ఎటు ప్రభుత్వం ఉంటే అటు ఓటేస్తాడు. ఈ డొక్కు కారికి ఎందుకు వేస్తారు? ఏం చేస్తాడా? 10 ఏళ్ళు ఉన్నాడు. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఒక రేషన్ కార్డు ఇచ్చాడా? ఒక డబుల్ బెడ్రూమ్ ఇచ్చాడా? ఎవరు నమ్ముతారు? నేను గెలిస్తే దళితుడికే ముఖ్యమంత్రి, నేను ఇవ్వకపోతే పీక్ కోసుకుంటాను, మాట తప్పను, మడమ తిప్పను. ఈ కేటీఆర్ కేసీఆర్ కళ్ళబొల్లి మాటలకి ప్రజలు నమ్మరు. War one side Naveen Yadav declare అయిపోయింది గెలుపు, మెజార్టీకే పాటు పడుతున్నాం, డిక్లేర్ అయిపోయింది, ఎప్పుడో డిక్లేర్ అయిపోయింది. అందుకనే జై కాంగ్రెస్.
మీరు చెప్పండి, ప్రచారంలో భాగంగా ఎట్లా ఉంది ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంది?
వారు చెప్పినాక ఏం చెప్పాలి? వారు చెప్పింది 100% వాస్తవం. నవీన్ గెలవబోతున్నారు, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది జూబ్లీహిల్స్లో. బీఆర్ఎస్ బీజేపీ ఇంటికి పోవాల్సిందే.
అంటే పవన్ కళ్యాణ్ వస్తుందంట కదా బీజేపీ ప్రచారానికి, మరి ఎట్లా?
పవన్ కళ్యాణ్కి తెలంగాణలో ఓటు ఉందా? లేదు కదా. తెలంగాణ నాయకుడు కాదు కదా, ఆంధ్ర నాయకుడు ఆంధ్రలో నడుస్తుంది. ఇక్కడ ఆయన ఏం లేదు. ఇక్కడ అంతా కాంగ్రెస్ పార్టీది, జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ది, ఇక్కడ మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా గత 2 సంవత్సరాల పరిపాలనలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం జరిగింది. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు మొత్తం కూడా అమలు చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చిన ఒక్క వాగ్దానం కూడా అమలు చేయలేదు. అందుకనే ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు, వాళ్ళ మీద కాంగ్రెస్కి ఓటేస్తారని ముందుకు వస్తున్నారు. నవీన్ యాదవ్ గారు గెలుస్తున్నారు భారీ మెజార్టీతో.
ఫైనల్ గా నవీన్ యాదవ్ గారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ముఖ్యంగా
ఎట్లాగో మీరు గెలుస్తున్నారు, గెలిచిన తర్వాత ప్రజలకు ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేయాలి. ముఖ్యమంత్రి గారి సహాయం తీసుకొని ముఖ్యమంత్రి గారి అండదండలతో ఈ ప్రాంతాన్ని బాగా డెవలప్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.